రెండు వేల సంవత్సరాల క్రితం గ్రీకుల ఆలోచన విధానం ఏ విధంగా ఉండేది, వారి యొక్క వ్యాపకాలేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఏథెన్సులో ఉన్న వారందరూ, అక్కడ నివసించే పరదేశీయులు ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలమును గడుపుచుండేవారు. అంటే ప్రతిరోజు ఒక క్రొత్త విషయాన్ని వారు అవగాహన చేసుకునేవారు. అంతేకాదు, యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీకు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారని రెండు వేల సంవత్సరముల క్రితం వారి గురించి రాయబడి ఉంది. వారు ఆనాడే జ్ఞానమును వెతుకుతూ ఉన్నారు. ఏథెన్స్ సమస్త విషయములో అతి దేవతా భక్తి గలవారుగా ఉండిరి. పౌలు ఆ ప్రాంతంలో సంచరిస్తూ ఉన్నప్పుడు వారికి ఒక బలిపీఠం కనిపించెను. దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉంది. ఆ రోజుల్లోనే దేవుని మీద అమితమైన భక్తి కలిగి తెలియబడని